ముస్లిం సోదరులకు రేవంత్ అన్న కా సహారా పథకం కింద ఫకీర్, దూదేకుల వంటి వెనుకబడిన వర్గాలకు రూపాయలు లక్ష వరకు అయితే ఆర్థిక సహాయం అందనుంది. సో అందుకోసం మీరైతే సైట్ అయితే ఓపెన్ చేయాల్సి ఉంటుంది. సైట్కి సంబంధించిన లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో వన్స్ మీరు సైట్ అయితే ఓపెన్ చేసిన తర్వాత సో ఇక్కడ మనకు మీకు ఒకవేళ సైట్ అనేది ఓపెన్ కాకపోతే క్రోమ్ లేదా గూగుల్ ఓపెన్ చేసి T G O B B M S dot C G G dot in G O V dot in అని చెప్పేసి ఎంటర్ చేయండి, మీకైతే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీరు apply online for registration form Revanth అన్న కా సహారా ఆప్షన్ మీద అయితే సెలెక్ట్ చేసుకోవాలి. మనకు థర్డ్ ఆప్షన్ ఉంటుంది లెఫ్ట్ సైడ్లో. సో వన్స్ మీరు ఆప్షన్ మీద సెలెక్ట్ చేసుకున్న తర్వాత సో మీకు సైట్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. సో ఇక్కడ మీ యొక్క నేమ్ ఎంటర్ చేయాలన్నమాట. ఆధార్ కార్డ్ ప్రకారం మీకు ఏదైతే నేమ్ ఉంటుందో సో ఆ నేమ్ అనేది ఎంటర్ చేయాలి. తర్వాత మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ మీకు రేషన్ కార్డ్ నెంబర్ అడుగుతుంది అనమాట. సో రేషన్ కార్డ్ అనేది మనకు మ్యాండేటరీ అయితే కాదు, కంపల్సరీ అని కాదు. సో మనకు ఇవ్వ ఇస్తే ఇవ్వండి, లేకపోతే లేదు అనమాట. తర్వాత ఇక్కడ మీ యొక్క ఏరియా అంటే మీరు సిటీలో ఉంటారా, విలేజ్లో ఉంటారా. సిటీలో సిటీలో ఉన్నట్టయితే అర్బన్ అయితే సెలెక్ట్ చేసుకోండి, లేదు విలేజ్లో ఉంటే రూరల్ సెలెక్ట్ చేసుకోండి. ఫాదర్ నేమ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. యాజ్ పర్ మీ ఆధార్ కార్డ్ ప్రకారం మీ ఫాదర్ నేమ్ ఏముంటుందో సో అదైతే ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ మీ యొక్క మీ సేవ ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్ అయితే అడుగుతుందన్నమాట. సో ఒకవేళ మీ దగ్గర మీ సేవ ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే ఇవ్వండి, లేకపోతే మ్యాండేట్ అయితే కాదు. తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనమాట. యాజ్ పర్ ఆధార్ కార్డ్ ప్రకారం మీ డేట్ ఆఫ్ బర్త్ ఏది ఉందో అది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో తర్వాత మనకు యాన్యువల్ ఇన్కమ్ అనమాట. సో మీకు సంవత్సరానికి ఎంత ఆదాయం వస్తుందని చెప్పేసి ఎంటర్ చేసుకోవాలి. తర్వాత మీరు జెండరు, అదేవిధంగా మీ యొక్క కేటగిరీ అనమాట. సో ఫకీర్ కింద వస్తారా, దూదేకుల కింద వస్తారా అది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మీ యొక్క మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. తర్వాత మీ యొక్క ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్ ఉంటే ఇవ్వండి, లేకపోతే అవసరం లేదు. తర్వాత రిలీజియన్ సెక్షన్లో మీ యొక్క అంటే మీరు ఏ మతానికి చెందిన వాళ్ళు సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మీ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ అనేది మ్యాండేటరీ అనమాట. సో కంపల్సరీ అయితే డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, ఏబో ఎయిటీన్ ఇయర్స్ అయితే ఉండాలి. సో మీ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ నెంబరు, మళ్ళీ అది లైసెన్స్ అనేది మీకు ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు ఇష్యూ చేశారని చెప్పేసి మీ యొక్క డేట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ మీ యొక్క డిస్టిక్ అనమాట. అంటే మీ ఆధార్ కార్డ్ ప్రకారం మీకు ఏ డిస్టిక్ ఉందో ఆ డిస్టిక్ అయితే ఎంటర్ చేయాలి. మీ యొక్క మండల లేకపోతే మున్సిపాలిటీ, పంచాయతీ ఏంది, డోర్ నెంబర్ కూడా ఆధార్ యాజ్ పర్ ఆధార్ ఇప్పుడు ఏది ఉందో అదే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. తర్వాత మీ యొక్క అడ్రస్ ఫర్ కరెస్పాండెన్స్ అంటే మీ యొక్క ఆధార్ కార్డ్ ప్రకారం ఏదైతే అడ్రస్ ఉంటుందో ఆ అడ్రస్ మాత్రమే ఎంటర్ చేయాలన్నమాట. తర్వాత ఇక్కడ మీరు కొన్ని డాక్యుమెంట్స్ అనేవి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆ సైజ్ కూడా fifty K B to hundred thousand K B మధ్యలో ఉండాలి. మీ యొక్క ఫోటో. తర్వాత మనకి ఇంపార్టెంట్ ఏంటంటే మీ యొక్క రిజిస్ట్రేషన్ అనమాట. రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఉంటుంది మనకి. సో ఇది కమ్యూనిటీ తరపు నుంచి ఇస్తారనమాట. మీ ముస్లిం మైనారిటీ కమ్యూనిటీ నుంచి మనకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. అది కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మనకి డ్రైవింగ్ లైసెన్స్ ఫ్రమ్ ఏదైనా ఫ్రంట్ కాపీ ఉండ ఉండాలన్నమాట. మనకు డ్రైవింగ్ లైసెన్స్ ఉంటుంది కదా, the front copy photo తీసి అప్లోడ్ చేస్తే సరిపోతుంది అనమాట. సో ఇక్కడ మనకి కింద ఆప్షన్ బటన్ మీద సెలెక్ట్ చేసుకొని ప్రివ్యూ బటన్ మీద అయితే క్లిక్ చేయాలన్నమాట. వన్స్ మీరు ప్రివ్యూ బటన్ మీద క్లిక్ చేసినట్టయితే సో మీరు ఏమేమి అప్లికేషన్ చేశారో అన్నీ ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. వన్స్ మీరు చెక్ చేసుకున్న తర్వాత వన్స్ మీరు ప్రివ్యూ బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత సో మనము అంటే మీకు ఏమైనా మిస్టేక్స్ ఉంటే అయితే చెక్ చేసుకోవాలన్నమాట. సో వన్స్ మీరు అంటే మీరు అన్ని మీ యొక్క డీటెయిల్స్ అన్ని కరెక్ట్ ఉన్నాయా లేదో చెక్ చేసుకుని తర్వాత సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయాలి. సో సబ్మిట్ బటన్ క్లిక్ చేయగానే మన యొక్క అప్లికేషన్ అనేది కంప్లీట్గా సక్సెస్ఫుల్ అయిపోతుంది అనమాట. సో దాన్ని మీరు ప్రింట్అవుట్ తీసుకొని మీ యొక్క ఎంఆర్ఓ కానీ ఎంపీడీ ఆఫీస్లో కానీ సబ్మిట్ చేస్తే సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా మనమైతే అప్లై చేసుకోవచ్చు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.